గైస్, ఈరోజు మనమైతే ఇక్కడ తెలంగాణ సచివాలయం దగ్గర, సచివాలయం ఎదురు ఆపోజిట్లో మనకైతే ఒక అతను అయితే అక్కడ దీక్ష చేస్తున్నారు. ఆ దీక్ష ఎందువల్ల చేస్తున్నారు అంటే హిందువులపై జరుగుతున్న దాడుల వల్ల అతను ఒక హైకోర్టు అడ్వకేట్ అనమాట. అడ్వకేట్ వచ్చి ఇక్కడ దీక్ష చేస్తున్న అవసరం ఏంటి అనేది కూడా మొత్తం ఒకసారి ఆయన తెలుసుకుందాం గాయస్.
రెడీ.
బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపైన అకృత్యాలు మా యొక్క జగన్నాథ టెంపుల్ ఇస్కాన్ బంగ్లాదేశ్ తగలబెట్టడం జరిగింది. ఈ విషయంలో అక్కడ జరుగుతున్న హిందువులపైన అత్యాచారాలకు వాళ్ళని వ్యతిరేకిస్తూ వాళ్ళకు సపోర్ట్గా ఇండియాలో ఎవరు కూడా చేయట్లేదు. ఒక అగర్తల మాత్రం ఇస్కాన్ వాళ్ళు చేయడం జరిగింది. కానీ ISKCON Dabilpura, ISKCON Abids, ISKCON Attapur, ISKCON Kondapur కానీ ఇస్కాన్ మేడ్చల్, అబిడ్స్, సికింద్రాబాద్ అన్ని చోట్ల ఉన్న ఇస్కాన్ కానీ International Society for Krishna Conscious ఇది ఇండియా వైడ్గా కాదు, ఇంటర్నేషనల్ వైడ్గా ఉన్న ఇస్కాన్ కాన్షియస్ ఇది. కానీ ఎవరికి పట్టింపులు లేవు. కాబట్టి నేను ఒక్కనైనా కనీసం వచ్చి ఇక్కడ నిలబడితే కనీసం మిగతా వాళ్ళకి ఒక సాలిడారిటీ ఉంటుంది కదా, ఒక సంఘ అంటే ప్రభుత్వం అందరికీ సపోర్ట్గా బాగుంటుంది కదా, నిలబడడం జరిగింది. ఇక్కడ తెలంగాణ సెక్రటేరియట్ ఎదురుగా నిలబడడం జరిగింది. కానీ ఒక్కరన్నా నిలబడితే బాగుంటుంది, మన హిందువులే కదా. ఇప్పుడు ఫ్రాన్స్ తగలబడుతోంది, జర్మనీ తగలబడుతోంది, తర్వాత ఇంగ్లాండ్ తగలబడుతోంది, అన్ని చోట్ల హిందువులు పారిపోయి వస్తున్నారు. బట్ మన ఇండియా పరిస్థితి ఏమిటి? కాబట్టి ఈ విషయంలో నేను వాళ్ళకి సాలిడారిటీగా సపోర్టింగ్గా నిలబడి ఉన్నాను. జై హింద్.
సార్, మిమ్మల్ని చూసి ఎవరు రావట్లేదా సార్? మీరు ఒక్కరే వస్తున్నారు ఇక్కడ నుంచున్నారు.
ఒక్కడనే వస్తున్నాను, ఎవరు రావట్లేదు, ఎవరు లేరు ఇంతవరకు, ఎవరికి పట్టింపు లేదు అసలు. మనం తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అంతకుమించి ఏం లేదు.
మిమ్మల్ని చూసి ఎవరైనా రావడానికి ఛాన్స్ ఉందా సార్?
ఎవరు రారు, ఎవరు రారు, ఎవరికి రారు, ఎవరికి ఆ ఓపిక లేదు.
అట్లా ఎవరు రానప్పుడు మీరు ఒక్కళ్ళే వచ్చి ఇక్కడ ఎందుకు దీక్ష చేస్తున్నారు సార్?
నేను హిందువునే కదా, నాలాంటి హిందువులే కదా వాళ్ళు కూడా.
Yes sir. Okay,
కాబట్టి మనకు రేపు ప్రాబ్లం వస్తుంది కదా, ఇది కనీసం ఒక్కరన్నా ఎలుగెత్తి చాటాలి కదా, మేము ఉన్నాము మీకు అంటూ సపోర్ట్గా అంటూ మాట్లాడాలి కదా. ఇంట్లో నేను కూడా పండుకోవచ్చు, ఈరోజు సండే హ్యాపీగా తిని పండుకోవచ్చు. కానీ నేను నా అంతటా నేను వచ్చి తయారు చేసేసుకుని నిలబడ్డాను అంటే కనీసం ఇట్లా ఒక 10 మంది వచ్చి నిలబడితే బాగుంటుంది కదా. మనోళ్ళే కదా అక్కడ వాళ్ళు చంపబడుతున్నారు. కానీ ఇస్కాన్ జగన్నాథ్ టెంపుల్ తగలబడింది. ఇస్కాన్ జగన్నాథ్ టెంపుల్ తగలబడితే కనీసము ఎవరికి పట్టింపు లేదు. నాలో ఇండియాలో పట్టింపు లేదు, ఇస్కాన్ వాళ్ళకి ఎవరికి పట్టింపు లేదు. ఇది International Society for Krishna Conscious, ఇది ఇండియా వైడ్గా ఉన్నది కాదు, ఇంటర్నేషనల్ వైడ్గా ఉన్నది ఇస్కాన్ టెంపుల్. కానీ ఎవరికి పట్టింపు లేదు.
మీరేం చేస్తూ ఉంటారు సార్?
నేను advocate, Telangana high court, Telangana high court advocate.
Telangana advocate sir. Okay, మీ అడ్వకేట్లో మీకు సంబంధించిన వారు ఎవరు? మీ వాళ్ళ సపోర్ట్ తీసుకోవచ్చు కదా sir?
ఎవరు రారు, ఎవరు రారు, ఎవరు రారు.
Okay
నా చిన్ని పొట్ట శ్రీరామ రక్ష, అంతే.
okay okay, thank you sir.
Thank you,
మీ దీక్ష అనేది సక్సెస్ఫుల్గా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir.
thank you sir, thank you.
Thank you.